పిల్లలు సైలెంట్గా ఉండండి అమ్మా.
వాస్తవ్యులు మరి ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి సోదరి సోదరులందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే చిన్నారులకి ఆశీస్సులు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను ఇక్కడ ఆహ్వానించినటువంటి
పిల్లలు సైలెన్స్.
కమిటీ వారి అందరికి కూడా పేరు పేరున వారికి అభినందనలు నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి సోదరులు చుట్టుకుదురు శ్రీనివాస్ గారు, అలాగే మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వచ్చినటువంటి పాస్టర్స్ అందరికి కూడా వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఏదైతే సమాజంలో అది హిందూ మతం కావచ్చు, క్రిస్టియన్ మతం కావచ్చు, ముస్లిం మతం కావచ్చు, ఏ మతంలో అయినా ఎవరు చెప్పినా మనిషి మనిషిగా బతకాలని చెప్తారు. అలాగే సమాజంలో మంచి చెడు కూడా ఆలోచించుకొని మంచి వైపే ప్రయాణించాలని చెప్పి చెప్తాం. అది ఖురాన్లో చెప్పినా, భగవద్గీతలో చెప్పినా, బైబిల్లో చెప్పినా ఒకటే, మంచి మార్గంలో నడవమని చెప్తారు. దాన్ని మనం ఖచ్చితంగా తూచా తప్పకుండా ఆచరించాల్సిన అవసరం ఉంది. ఏదో పాస్టర్ గారు మీటింగ్ పెట్టారు, లేదా చర్చికి వెళ్ళాం కాబట్టి ఏదో చెబుతున్నారు, అది విని బయటకు వచ్చిన తర్వాత చెవులు దులిపేసుకుంటే కుదరదు. దాన్ని ఆచరిస్తేనే మనం చర్చికి వెళ్ళాలి. దాన్ని పెద్దలు ఏదైతే భగవద్గీతలో చెప్పినటువంటి సారాంశాన్ని మనం ఆచరిస్తేనే గుడికి వెళ్ళాలి. అలాగే మసీదుకైనా ఊరికే వెళ్ళాలి కాబట్టి వెళ్ళి బయట నా పని నేను చేస్తాను చెడు పనులు అంటే కుదరదు. ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారు. చెడు చేసిన వాళ్ళు ఖచ్చితంగా అది ఒక్కొక్కరికి స్పాట్లోనే ఆ తేడా తెలుస్తుంది, కొంతమందికి సమయం పడుతుంది. నేను ఏది చేసినా నన్ను ఎవరు ఏం చేయలేరు అనుకుంటే అది భ్రమ. దేవుడి ముందు అందరూ సమానమే. ఇది అందరూ కూడా గుర్తెరగాలి. మన మైండ్ ఎలా ఉంటుందంటే సహజంగా జేబు నిండా డబ్బులుంటే ఎవరిని లెక్క చేయం, నాకేంటి అంటే అంటే మనిషి సహజంగా మన మైండ్ అలా పనిచేస్తుంది. జేబులో డబ్బులు లేనప్పుడు ప్రతి వాళ్ళని ప్రేమగా చూస్తాం. అట్లాగే ఆరోగ్యం బాగున్నప్పుడు లెక్కలేనితనంగా ఉంటాం. అలా అనారోగ్యంగా ఉన్నప్పుడు మహాప్రభులు మా ఇంటికి వచ్చి పలకరించారా చాలా సంతోషం అంటారు. అదే ఆరోగ్యంగా ఉంటే లెక్కలేనితనం. అంటే దీన్ని మన ఆలోచన విధానాన్ని బట్టే ఉంటుంది మన జీవితం.
అది కాకుండా డబ్బున్నప్పుడు ఒక రకం, ఆరోగ్యం లేనప్పుడు ఒక రకంగా కాదు. ఇది మనం బైబిల్లో చెప్పినా ఎక్కడ చెప్పినా దీన్ని మనం తూచా తప్పకుండా పాటిస్తే మన నడవడిక మన చేతుల్లోనే ఉంది, ఎవరి చేతిలో లేదు. మన పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు యొక్క నడవడిక బట్టి పిల్లల యొక్క ఎదుగుదల ఉంటుంది. పెద్దోళ్ళు కుటుంబంలో తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన బట్టి పిల్లల యొక్క ప్రవర్తన ఉంటుంది భవిష్యత్తులో. మనం అందరం ఏం చెప్తాం, స్కూల్లో టీచర్స్కి స్కూల్కి పంపించి టీచర్స్ సరిగ్గా నేర్పలేదండి అంటాం. ఇంట్లో మనం సరిగ్గా ఉండాలిగా. ఇంట్లో మన పిల్లల ముందు కొట్టుకుంటా తిట్టుకుంటా ఉంటే అదే రేపు వాళ్ళకి అలవాటు అవుతుందిగా. ఇంట్లో మన తండ్రి తాగుతూ ఉంటే తన కొడుకు అదే అలవాటు అవుతుందిగా. ఇది మర్చిపోయి టీచర్స్లో పక్కింటి వాళ్ళు తిడతాం. మన తప్పు మన దగ్గర పెట్టుకోవాలి. టీచర్స్ జ్ఞానం నేర్పుతారు, చదువు నేర్పుతారు, జ్ఞానం నేర్పరు. జ్ఞానం మన తల్లిదండ్రుల ద్వారా వస్తుంది. మన తల్లిదండ్రులు ఏదైతే ఇది తప్పు అని 10 ఏళ్లలోపు ఆ వయసులో చెప్పగలిగితే అదే వాళ్ళకి 70-80 ఏళ్ళకి వచ్చిన గుర్తుంటది. మీరు 10 ఏళ్లలోపు పిల్లలకి మంచి చెడు చెప్పకపోతే తర్వాత మీ వల్ల కాదు. 15 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి ఏమైపోతుందంటే ఇంటర్కి వెళ్ళిపోతారు, కొత్త వాతావరణం, కొత్త ఫ్రెండ్స్, ఇవన్నీ కొత్త కొత్తగా ఉంటుంది వాళ్ళకి. ఆ కొత్త కొత్తగా జరిగే పరిణామాలు కూడా ముందే మన తల్లిదండ్రులు చెప్పకపోతే వాళ్ళకి చెడు మార్గంలోకి వెళ్ళిపోతారు. ఇది పూర్తి బాధ్యత మన కుటుంబం. మనం ఒక బజార్లో ఉంటే చుట్టుపక్కల అందరూ కూడా మనల్ని ప్రేమించేటట్టు ఉండాలి. వాళ్ళ అరే వాళ్ళ ఇంటికి వెళ్ళమాకంటారని ద్వేషించేటట్టు ఉండకూడదు. అట్లాగే పిల్లలు కూడా మన మన ప్రవర్తన బట్టి పిల్లలు కూడా చుట్టుపక్కల పిల్లలకి మన పిల్లల దగ్గరకు వచ్చి ఆడుకునేటట్టు ఉండాలి. అరే వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళమాకండి కొడతారు తిడతారని ఇంకో తల్లిదండ్రులు అనేటట్టు ఉండకూడదు. ఇది పూర్తిగా మానవ తప్పిదం, అంటే మన కుటుంబంలో మన యొక్క తప్పిదం. ఇది భగవద్గీతలో చెప్పరు, ఖురాన్లో చెప్పరు, లేదా ఇంకో మతంలో చెప్పరు. ఎక్కడ చెప్పినా మంచి మార్గంలో నడవమని చెప్తారు. అది గుర్తెరిగి జాగ్రత్తగా లేకపోతే ఏ కుటుంబాలైనా ఏ పిల్లలైనా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది స్టార్టింగ్లోనే చెప్తా ఉన్నాను, నాకు అనుభవంతో చెప్తా ఉన్నాను. నేను కొండపల్లిలో వినాయకుడి గుడి పక్కన మా ఇల్లు ఉండేది. నాగార్జున కాన్వెంట్ స్కూల్కి వెళ్ళేవాళ్ళం ఒక 40 ఏళ్ళ క్రితం. ఆ వెళ్ళేటప్పుడు ఆ చిన్న సాయిబాబా గుడి యువతల కనకదుర్గ బారు ఉండేది. మా అమ్మగారు ఏం చెప్పేదంటే, మందు తాగడం తప్పు అనేది కాదు, అసలు ఆ బ్రాందీ షాపకి చూడొద్దురా అని చెప్పేది. ఒక 50 మూటల ముందు తలదించేవాడిని, చిన్న సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళాక తలెత్తేవాడు.
మా అమ్మ మా నాన్నగారు టీ పెట్టుకునేవాళ్ళు సాయంత్రం పూట 5ంటికి, రోజుకు ఒకసారి టీ తాగేవాళ్ళు. టీ తాగితే చదువు రాదురా అని చెప్పేది. మా నాన్నగారికి ఒక్కపొడి అలవాటు ఉంది, ఒక్కపొడి తింటే రక్తం చచ్చిపోతురా అనేది. ఇవన్నీ నాకు మైండ్కి ఎక్కి ఇప్పుడు ఎంత ప్రయత్నం చేద్దాం మందు దాకా నా వల్ల కావట్లేదు. ఈ రాజకీయాల్లోకి వచ్చి టీ అలవాటు చేసుకున్నా, లేదా అంతకుముందు టీ అలవాటు కూడా లేదు. మొహమాటానికి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు ఏం తాగపోతే ఏమన్నా అనుకుంటారని అదొకటే నాకు అంత అలవాటు అయిపోయింది. నువ్వు రాజకీయాల్లో తిరుగుతున్నావు, లేకపోతే అలా తిరుగుతావు, ఇలా తిరుగుతావు, నీకు మందు అలవాటు లేదా అంటారు. అదేంటో నాకు అది చిన్నప్పటి నుంచి భయం కలిగించింది మా అమ్మ, నా మైండ్కి ఎక్కేసింది అది. అదొక తప్పుగా చిత్రీకరించేసింది. అలా పిల్లలకి చిన్న వయసులో ఏది చెప్తే తల్లిదండ్రులు వాళ్ళు మంచి మార్గంలో నడుస్తారు. అలాగే సంతోషం ఇంతమంది తల్లిదండ్రులు ఉన్నందుకు మీ అందరూ కూడా మరి పెద్దలు చెప్పినటువంటి ఆ దేవుడు యేసు ప్రభు చెప్పినటువంటి మంచి చెడుని మీరు ఈ పెద్దలు ఎవరైతే పాస్టర్స్ మీకు బోధిస్తారో వాళ్ళ యొక్క మంచి వాక్యాల్ని తీసుకొని ఆ మంచి మార్గంలో మీరు అందరూ కూడా నడవాలని చెప్పి ఆ విధంగా మీరందరూ కూడా ఐక్యమత్యంతో ఉండాలని కూడా కోరుకుంటూ నేను చిన్న ఉదాహరణ చెప్తాను. మాకు 10వ తరగతికి వచ్చేసరికి అంటే 88, 89 అప్పుడే కొత్తగా మా అబ్బాయి మా అమ్మాయి మమ్మీ డాడీ అంటారండి, అమ్మా నాన్న అంటారండి అని అది గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఒక 40 ఏళ్ళ క్రితం మమ్మీ డాడీ అంటారంటే చాలా గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు తల్లిదండ్రులు. అసలు మా అబ్బాయి అమ్మాయి అంటండి, నానే అంటండి, మమ్మీ డాడీ అంటారండి అని గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇవాళ అదే తల్లిదండ్రులు అమ్మా నాన్న అంటం కోసం డబ్బులు ఖర్చు పెట్టిస్తున్నారు. అరే మమ్మీ డాడీ అనమాకరా అమ్మా నాన్న అంటారా అని అడుక్కోవాల్సి వస్తుంది. అంటే ఎప్పుడూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలే ముఖ్యం. ఈ మధ్యలో వచ్చినటువంటి ఈ యొక్క మమ్మీ డాడీలు కావచ్చు. ఇప్పుడు నాకు ఇదే ఈ చివరి పొలం మాదే, నేను ఈ పొలం పండించేవాడిని. ఈ పొలంలో ఈ బియ్యం పండించేవాళ్ళం. ఏ బియ్యం? మన ముతక బియ్యం. ఆ 80, 90 దశకం వచ్చేసరికి సన్న బియ్యం వచ్చింది. ఈ సన్న బియ్యం వచ్చిన తర్వాత ఈ బియ్యం తింటాం మానేసాం. మమ్మీ డాడీ ఎలాగైంది, సన్న బియ్యం అలా అయింది. ఆ ముతక బియ్యం తిన్న ఎవరికి రోగాలు లేవు. ఈ సన్న బియ్యం తినకాడి నుంచి రోగాలు వచ్చినాయి. బీపీ, షుగర్లు ఇవన్నీ ఎప్పటికొచ్చాయి? వంశపారపర్యంగా 60-70 ఏళ్ళకి వచ్చాయి బీపీ షుగర్లు. ఆ వంశపారపర్యంగా 60-70 ఏళ్ళు వచ్చింది కాబట్టి వచ్చిందిలే అనుకునేవాళ్ళు. ఇప్పుడు 40, 50 ఏళ్ళు, 30, 25 చిన్నపిల్లలు కూడా వచ్చేసిన షుగర్లు, బీపీలు. ఇవన్నీ కూడా మన యొక్క చేతుల్లో ఉంది. దీన్ని ఈ స్పీడ్ యుగాన్ని అరికడటానికే భగవంతుడు మనకి కరోనాని తీసుకొచ్చాడు.
కరోనాని తీసుకొచ్చింది మీరు గుర్తుపెట్టుకోండి. కరోనా సమయంలో మనకి కులం పనిచేయాల, మన కులం, మన మతం పనిచేయాల, డబ్బు పనిచేయాల, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళా, భార్య భర్తలో భర్త ఒక గదిలో భార్య ఒక గదిలో పడుకున్నాం, అన్నదమ్ములు పనిచేయాల. మరి ఈ డబ్బు కింద ఎవడు పనిచేశాడు? దేవుడు ఒక్కడే మనం కోరుకున్నాం. అయ్యా నన్ను బతికిచ్చు, అయ్యా నన్ను బతికిచ్చు అని సంవత్సరం 2 ఏళ్ల పాటు కోరుకున్నాం, ప్రార్థించాం. అంటే ఇక్కడ డబ్బు పనిచేసిందా? కులం పనిచేసిందా? మతం పనిచేసిందా? తల్లిదండ్రులు, అన్నదమ్ములు, స్నేహితులు ఎవరైనా పనిచేశారా? ఇది ఈ స్పీడ్ యుగానికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తారు దేవుళ్ళు. కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలు మీరు చాలా స్పీడ్గా పరిగెడుతున్నారు, అది కాదు యుగం. మంచి చెడులు గమనించుకోండి, భూమి మీద నడవండి అని చెప్పి అప్పుడప్పుడు ఈ కరోనా లాంటి విపత్తులు వచ్చేవి కూడా. అందుకే ఇవన్నీ కూడా గమనించుకొని మంచిగా భవిష్యత్తులో ఈ కాలనీలో ఒక ఉన్నతమైన కాలనీగా మీరు అందరూ కూడా తీర్చిదిద్దుకోవాలని, ఆ తీర్చిదిద్దే క్రమానికి ఖచ్చితంగా మేము మీ అందరూ కూడా అండాదండాగా ఉంటామని, ఒక రకంగా మీ క్రిస్మస్ ఏదైతే ఈ రోడ్లు ఏర్పడి మీకు మంచినీరు వచ్చి మీకు చక్కగా ఆడుకోవడానికి సకల సౌకర్యాలు ఏర్పడిన రోజున మీకు నిజమైన పండగలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. ఆ నిజమైన
Clap, clap, big clap, big clap,
పండగని ఖచ్చితంగా మళ్ళీ వచ్చే సంవత్సరానికి మొన్నే సీను గారు, మేము చైర్మన్ గారు, మేము అందరం కూడా వచ్చి అన్నీ పర్యటించాం. దీనికి సంబంధించి తక్షణమే 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది శ్రీను.
big clap. చాలా చాలా thanks అండి.
దానికి మొన్న సీను గారు వీళ్ళందరూ కూడా వెళ్ళి కలెక్టర్ గారికి మన మున్సిపాలిటీ నుంచి కూడా లెటర్ ఇచ్చి వచ్చారు. మనకి సిఎస్ఆర్ఏ ఫండ్ నుంచి, అంటే ఆ వీటీపీఎస్ బూడిద మొత్తం పీలుస్తుంటాం కదా, దానికి సంబంధించి ప్రతి సంవత్సరం 3 కోట్ల రూపాయలు ఇస్తారు. అయితే గత 10 ఏళ్ళ నుంచి ఇస్తున్నారు, ఈ మధ్యకాలంలో ఇవ్వట్ల. దానికి 30 కోట్ల రూపాయలు మనకు రావాల్సి ఉంది. దానికి నిమిత్తం ఇటీవల కాలంలో 4 కోట్లు రిలీజ్ చేశారు. గొడవ చేయంగా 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 ఆ అమౌంట్ని ఒక 50 లక్షలు దీన్ని కేటాయించమని చెప్పి మొన్న వీరు ఎమ్మెల్యే గారి సమక్షంలో వీళ్ళందరూ కలవటం జరిగింది. ఖచ్చితంగా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీది కొత్తగా ఏర్పడినటువంటి కాలనీ ఏదన్నా ఓ 100 మీటర్లలో రోడ్డు ఉన్నటువంటి కాలనీ కాదు, కిలోమీటర్లు కిలోమీటర్లు ఉన్న రోడ్లు ఇవి. అంటే ఏది చేయాలన్నా కోట్ల రూపాయలతో అయ్యే పని. మీకు ఖచ్చితంగా ఈ రోడ్లన్నీ వేయాలంటే దాదాపు 10 కోట్ల రూపాయలు కావాలి. అట్లాగే వాటర్ లైన్ అనేది ఇంటింటికి కూడా రాబోయే రోజులు వస్తుంది. జల మిషన్, జల విజన్ అది కేంద్ర ప్రభుత్వం, జల జీవన్ కదా, ఆ అమృత 2.0 అని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో గత 2019కే ఆ స్కీమ్ మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. దురదృష్టకరం ఏంటంటే 35,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు. దానికి ఏం చేయాలంటే అంటే ఒక 100 రూపాయలు ఇస్తే ఒక 20 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి, 80 రూపాయలు కేంద్రం. ఈ 20 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టలే 5 ఏళ్ళు. దానివల్ల 35,000 కోట్ల రూపాయలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈయన కానీ ఒక 5,000 రూపాయలు కట్టున్నట్టయితే ఆ 35,000కి 40,000 కోట్లతో ఈ పార్టీకి రాష్ట్రం అంతా ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చేవాడు. ఆయన ఈ సంక్షేమం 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 అనే పదం వదిలేసి వాటి మీద దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ అభివృద్ధిని పక్కన పెట్టేశారు. దానివల్ల మీ అందరికి నీళ్లు రావడం లేట్ అయిపోయింది. దానికి మొన్న ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు ఆ 35,000 కోట్లు మేము వాడుకుంటాము. అంటే దానికి ఏమైందంటే ఒక అమౌంట్ శాంక్షన్ అయిన తర్వాత దానికి కాల పరిమితి పెడతారు, 1 సంవత్సరంలో 2 సంవత్సరాల్లో వాడుకోవాలి, లేదంటే ఇప్పుడు డబ్బులు వెనక్కి వెళ్ళిపోతాయి. ఆ కాదంటే మాకు ఒక 5 సంవత్సరాల అవకాశం ఉండి ఆ డబ్బులు మేము వాడుకుంటామని చెప్పి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని చంద్రబాబు గారు చేపట్టి మోడీ గారు సహాయ సహకారాలతో వాళ్ళ బ్రహ్మాండంగా మీ రోడ్లు, మంచినీళ్ళు, డ్రైన్లు ఖచ్చితంగా మీకు మీరు అనుకునే విధంగా ఈ కాలనీని డెవలప్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank you sir.